హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు స్పెషల్ ఏంటంటే చేపల పులుసు. తెలంగాణ స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు చేపి చేసి చూపిస్తానండి. ఇవి ఏంటా అనుకుంటున్నారా? ఇవి ఉల్లికాడలు. ఇవి కంపల్సరీగా ఉండాలి, ఓకేనా? తర్వాత ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు. ఇక్కడ ఉల్లిగడ్డలు చూసారా, చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అమెరికాలో చాలా ఫ్రెష్గానే దొరుకుతాయి ఉల్లిగడ్డలు. సో ఇవన్నీ నేను వేస్తానండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక్కడ మాకు దగ్గరలో ఫియాస్తా మార్కెట్ ఉంటుందండి, అది మెక్సికన్ మార్కెట్. చాలా బాగుంటాయి, చాలా చీప్గానే దొరుకుతాయి మనకు ప్రతిదీ, కానీ వెతుక్కోవాలి. ఇక్కడ చూపిస్తే ఉల్లిపాయ టమాటా పేస్ట్ అండి. అంటే ఉల్లిపాయని కాల్చుకొని గ్యాస్ పైన కాల్చుకొని ఆ తర్వాత మిక్స్ పట్టుకున్న పేస్ట్ ఇది. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి, ఓకేనా? ఇవి మనకు కావాల్సిన మెయిన్ పదార్థాలు, ఓకేనా? నేను ఆల్రెడీ చేపలు కా కడిగి క్లీన్ చేసి పెట్టుకొని మసాలాలని వేసి పెట్టుకున్నానండి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారా, నేను చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నానండి నాకు కావలసినంతగా. ఆ తర్వాత ఫిష్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి పెట్టుకున్నానండి. అప్పుడే ముక్క చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ ముందుగా పాత్ర పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత దినుసులు వేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర, ఇంకొంచెం పడతాయండి జీలకర్ర ఆవాలు. ఓకే, కొంచెం పసుపు, ఇలా ఆయిల్లో పసుపు వేసుకుంటే చక్కగా మొత్తం కలుస్తుందండి. అందుకే నేను ఇలా వేస్తాను. అంటే అన్నింటికి వేయను, కొన్నింటికి మాత్రమే అండి. తర్వాత కరివేపాకు, మీకు చూస్తుంటే ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది కదండి, కానీ అలా ఏం అవ్వదండి, కరెక్ట్గా సరిపడుతుంది. ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుందండి. కొంచెం స్మెల్ కూడా ఏమీ రాదు, మంచి వాసన. ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి కదా, టమాటా ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకుందాం.
ఇలా బాగా మిక్స్ చేసుకుంటే చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇక్కడ చూసారా, ఉల్లిపాయ టమాటా పేస్ట్ చక్కగా వేగిపోయిందండి. ఇలా మనకి ఆయిల్ కనిపిస్తుంది కదా, ఇలా బాగా వేగాలన్నమాట. చూసారా, ఇలా బాగా వేగితే పచ్చి వాసన అంతా పోతుంది. మంచి స్మెల్ వస్తుందండి. ఆహా, చాలా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇక్కడ చూడండి, నేను కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిగడ్డలు. ఇవి నేను ఇప్పుడే కొన్ని వేసేసుకుంటాను, తర్వాత కొన్ని పులుసులో వేస్తాను. ఇలా వేసేసు ఈ ఉల్లిపాయ పేస్ట్లో ఈ ఉల్లాకులు బాగా ఉడికిపోతాయి. ఇది ఇది మాత్రం మా మమ్మీ స్టైలే అండి. అంటే మా బాగా చేసేవారు ఇలా. మా అమ్మ దగ్గర నుంచే నేర్చుకున్నానండి నేను ఈ చేపల పులుసు. మా అత్తయ్యది మాత్రం కాదు. అంటే మా అత్తమ్మ చేపల పులుసు ఈ విధంగా మా స్టైలే అండి. చేపల వేపుడు, చేపల ఇగురు. ఓకేనా? ఇది కాస్త వేగనిద్దాం. ఒక్కసారి మూత తీసి చూద్దామండి. బాగా వేగిపోయింది. ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. కొంచెం అడుగంటింది, అయినా పర్వాలేదు, బాగుంటుంది. ఇప్పుడు మనం పులుసు యాడ్ చేసుకుందాం. కొంచెం కారం వేసేసుకుందామే, అంతే. ఎక్కువ కారం కాదండి, ఒక ఫోర్ స్పూన్స్ పడుతుంది అంతే, సరిపోతుంది. ఇప్పుడు ఇంకాస్త వేగనిచ్చి కారం బాగా ఉడికిందండి. ఇప్పుడు చూసారా, కారం కూడా బాగా ఉడికిపోయిందండి, వేగిపోయింది. మనం చింతపండు పులుసు యాడ్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసేసుకొని పులుసుని బాగా మరగనిద్దాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం, ఓకేనా? బాగుందండి. ఈ పొంగు వచ్చింది కదా, ఇదంతా తీసేసుకుందాం.
అప్పుడే పులుసు చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ఏ పులుసు పెట్టినా సరే ఇలాంటి పొంగు వస్తే మాత్రం తప్పకుండా తీసేయాలి. అప్పుడే ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందామండి. ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఇవి వేసేసుకుందాం చిన్నగా. చేప ముక్కలు అలా ఉట్టి ముక్కలు కూడా వేయచ్చండి, కానీ నేను ఇలా ఉప్పు కారం కలిపిన ముక్కలు వేశాను, రుచి ఇంకా మారిందండి. అందుకని నేను దీన్నే ఫాలో అవుతున్నాను. ఇంతకుముందు నార్మల్గా నేను చేప ముక్కలు కడిగేసిన తర్వాత అలా వేసేసేదాన్ని మామూలుగా, కానీ ఒకసారి ఎందుకో ఇలా ముక్కలు ఫ్రై ముక్కలు ఉండిపోయాయి. అందుకనేసి నేను సర్లే అనేసి చేప పులుసు పెట్టేశాను. భలే రుచిగా వచ్చిందండి. ఇంకా అప్పటి నుంచి నేను ఇదే ఫాలో అయిపోతున్నాను. సో మీరు కూడా ఇదే ఫాలో అవ్వండి, ఓకేనా? బాగా మరగనిచ్చిన తర్వాత చూద్దాం, ఓకేనా? ఒక్కసారి మూత తీసి చూద్దామా ఎలా ఉడికిందో చేపల పులుసు. వావ్, ఆయిల్ పైకి తేలిందండి, అంటే చేప ముక్కలు ఉడికిపోయినట్టే. ఇప్పుడు కొంచెం మనము జీలకర్ర పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, కొంచెం మెంతుల పొడి వేసుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తుందండి. కొంచెం అంతే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇంకా అసలు కలపకూడదు, మనం గరిటే వాడకూడదు అసలు ఇంకా. ఓ చూసారా, చేపల పులుసు చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ఇందాక కొంచెం దాచుకున్నాం కదా ఉల్లికాడలు, అవి వేసేయాలి, ఓకేనా? ఆ తర్వాత కాస్త కొత్తిమీర కూడా వేసేసి, ఇక్కడ చూడండి కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, ఇలా కొత్తిమీర కూడా వేసేసి దించేయడమే. ఎప్పుడైనా సరే అండి చేపల పులుసు చేసేటప్పుడు, అంటే నేను చేసే విధానం మీకు చెప్తున్నాను, నైట్ టైము చేపల పులుసు చేసుకోవాలండి. చేసేసి నైట్ అంతా అలా వదిలేయాలి, ఓకేనా? నైట్ అంతా అలా వదిలేస్తే చక్కగా చేప ముక్కలన్నీ పులుసుకి పట్టుకొని పులుసులో బాగా ఊరి చాలా రుచిగా వస్తాయండి. గట్టిగా ముక్క గట్టిగా రుచిగా ఉంటుంది. మార్నింగే ఇంకా వేడివేడి అన్నంలో అయినా లేకపోతే చల్లటి అన్నంలో అయినా బాగుంటుందండి. యాక్చువల్లీ చల్లటి అన్నం చేపల పులుసు సూపర్ కాంబినేషన్. వేడన్నంలో కూడా బాగుంటుంది అనుకోండి. చేపల పులుసు ఎప్పుడు చల్లగానే తినాలి, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇలా పక్కన వస్తుంది కదా పొంగు, అది కూడా ఒక్కసారి తీసేసుకుందాం. ఇప్పుడు ఎప్పుడైనా సరే అండి నైటే చేసుకోండి చేపల పులుసు. నైట్ అంతా ఆ పులుసులో బాగా ఊరిపోతాయి ముక్కలన్నీ. నేను మార్నింగ్ లేచాక క్లిప్ పెడతాను ఎలా ఉంటుంది అనేసి, యాడ్ చేస్తాను వీడియోలో, ఓకేనా? ఓకే అండి, బాయ్. మరి మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను.
హలో, చూసారా అండి, ఇది మార్నింగ్ ఇప్పుడే మూత తీసి చూసాను, చిక్కగా వచ్చింది. చూసారా, పులుసు అంతా బాగా దిగిపోయింది అనమాట. ఇప్పుడు ఒక్కసారి కలిపి చూద్దాం. అంతేనండి, చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. బాయ్.